ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ ఓపెన్ అయ్యింది. 37 మంది కీలక ఐపీఎస్ అధికారుల్ని ముఖ్యమైన పదవుల్లో పోస్ట్ చేశారు. 24 జిల్లాలకు ఒకేసారి కొత్త ఎస్పీలు వచ్చారు. ఇప్పటికే మాజీ సీఎం మీద మర్డర్ కేసు నమోదైంది. ఇద్దరు అరాచక ఐపీఎస్ అధికారుల మీద మర్డర్ కేసు నమోదైంది. ఒక డిఎస్పీ మీద మర్డర్ కేసు నమోదైంది. ఒక ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రికి సూపరింటెండెంట్గా ఉన్న డాక్టర్ మీద మర్డర్ కేసు నమోదైంది. ఇక రాబోయే కొద్ది గంటల్లో ఆ తెలంగాణలో ఉన్న కేటీఆర్ మీద కూడా మర్డర్ కేసు నమోదు కాబోతా ఉంది. ఇక పశువుల మంత్రి మీద కూడా కేసు నమోదైంది. ఇక బూతుల మంత్రిగా పేరుపడ్డ కొడాలి మీద కూడా కేసులు నమోదయ్యాయి. గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన కేసులో 80 మంది మీద కేసులు నమోదయ్యాయి. 71వ నిందితుడిగా గన్నవరం గేదె కూడా ఉంది. ఇక మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళలో ఇప్పటికే 13 మందిని అరెస్ట్ చేశారు. కీలక నేతలు లేలాపిరెడ్డి, దేవినేని అవినాష్ రెడ్డి పరారీలో ఉన్నారు. ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఒక అరాచకవాది పాలెగాడు మాచర్ల మాజీ ఎమ్మెల్యే ఆల్రెడీ నెల్లూరు జైల్లో ఉన్నాడు. ఇక అంగళ్ళ కేసు మీద కూడా మొత్తం వ్యవహారాన్ని బయటకు తీసేందుకు ఒక కీలక ఎస్పీని అక్కడ పోస్టింగ్ చేశాడు. రాబోయే కొద్ది రోజుల్లో పెద్దిరెడ్డి అరాచకాలన్నీ వెలికి తీసేందుకు రంగం సిద్ధమవుతోంది. ఇప్పటికే పెద్దిరెడ్డి ఆ చిత్తూరు జిల్లాలో క్రషర్స్ అన్ని ఆక్రమించి అందరినీ ఎల్లగొట్టి వాడే అక్రమంగా దాదాపుగా ప్రతి సంవత్సరం 600 కోట్ల రూపాయల విలువైన రాయిని తవ్వి పొరుగు రాష్ట్రాలకు కూడా తరలించేశాడు, మద్రాసుకు కూడా. ఇక అవన్నీ స్వాధీనం చేసుకుంటున్నాడు. రాబోయే రోజుల్లో ఈ రెడ్ బుక్ క్రియాశీలకంగా పనిచేయబోతా ఉంది. ఒక్కరిని కూడా వదిలేది లేదు. కానీ చట్టం ప్రకారమే రెడ్ బుక్ పనిచేయబోతా ఉంది అనేది స్పష్టమైంది. చాలామంది ఎస్పీలకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి అనేది తీసి వారందరి వ్యవహారాన్ని కోర్టు ద్వారా, చట్టం ద్వారా శిక్షించేందుకు రంగం సిద్ధమైంది. రాబోయే కొద్ది రోజుల్లో ఎవరు అరెస్ట్ కాబోతూ ఉన్నారు, ఒక కీలక నేతను బొక్కలో వేయడానికి రంగం సిద్ధమైంది. ఆ నేత, ఆ పీత ఎవడు అనే దాని మీద మరో వీడియోలు చూస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.